Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని తాళ్లూరు మండలంలోని మల్కాపురం రజానగరం గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఆ గ్రామంలోని ప్రజలు గజమాలలతో, పూల జల్లులతో ఘన స్వాగతం పలికారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ, దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి బాట సాగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, దానికి మీరందరూ సహకరించాలని తెలియజేశారు.
అందరూ అంతే ఆదరిస్తున్నారు. మా తాతగారు, మా నాన్నగారు, మా బాబాయ్ ఎలా అయితే ప్రజా సమస్యలపై పోరాడి వాళ్ళకు అండగా ఉన్నారో, నేను కూడా వాళ్ళ బాటలోనే నడుస్తూ ఇక్కడైతే ఏదైతే పనులు ఆగిపోయాయో, కార్పొరేషన్ కానీ, ఇల్లు కానీ, నీటి సమస్యలు కానీ అన్ని వారి బాటలో నడుస్తూ పూర్తి చేస్తాను. అభివృద్ధి జరగాలన్నా, మన ఊరు బాగుండాలన్నా, మన రాష్ట్రం బాగుండాలన్నా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. మీరంతా సైకిల్ గుర్తుపై ఓటేయాలి. ధన్యవాదాలు.
ఇప్పుడు సుండి శ్యామన్న గారు మరి తన అమూల్యమైన సందేశం అందిస్తారు.
Bullet points.